పిచ్చిలేసిందా?
మరి
ఆ? నన్ను అడగకుండా ఇంకెట్ వెళ్తారు మీరు? అసలు ఎందుకు తీసుకెళ్ళి చెప్పు నువ్వు.
ఎందుకు తీసుకెళ్ళా? అదేం క్వశ్చన్ Nani? పిచ్చా నీకేమైనా?
నేను నీకు చెప్పాను కదా Vamshi, నేను నీకు
పడుతున్నాడు అట్లా.
అట్లు సరిగ్గాడు.
నువ్వు నాటకాలు తెంగకు Nani.
నాటు ఏంది ఏంది ఏమైనా?
పిచ్చా నీకు?
నేను ఫస్ట్ సైకిల్ అంచా ఉడుకుని వచ్చానుకో ఖాళీ లేపుకెళ్ళిపోతాను అమ్మట.
పడక.
ఇల్లులే ఏదిలే, ఎవరిని చూసి ఆలోచించాలి అవడా నేను.
మరి
నువ్వు మారుతా మధ్యలో రామక మూసుకొని కూర్చోవాలి, గుద్ద మూసుకొని కూర్చోవాలి. ఎందుకు లేదు?
నీ సొంత తమ్ముడా?
అలే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను నీకు, ఫోన్
ఏం పీకలేవా నువ్వు? ఎక్కడ చెప్పు, నువ్వు ఇప్పుడు ఎక్కడ చెప్పు. నా లైఫ్ లో నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఎందుకు తెలుసా?
ఎవరు దెంకెళ్ళాడో ఎవడు ఏం చేశాడో వాడు గుద్ద వాళ్ళు దెంగితే అందరు గప్చిపోయిపోతారు. Hello guys, welcome back to our channel Indhu vs Nani. So మీకు చెప్పాను కదా సార్, నేను పోయిన వీడియోలో చూసారు కదా, నేను చెప్తానే ఉన్నా Vamshiకి ఇట్లాగా హాస్పిటల్ తీసుకెళ్ళబాక నేనే తీసుకెళ్తాను. అలానే నేను కిమ్స్ హాస్పిటల్లో నన్నులతో మాట్లాడి ఆల్రెడీ తీసుకున్నా కూడా, అంటే హాస్పిటల్ పోవడానికి కూడా తీసుకున్నా అపార్ట్మెంటు, అయినా కూడా మళ్ళీ వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకోటి ఏంటంటే అందరు తెలియదు ఏంటంటే నేను డైలీ డ్రింక్ చేసి స్మోక్ చేయడం ఇట్లా వల్ల నా బీపీ డౌన్ అయిపోయి నేను హాస్పిటల్ పాలయ్యాను. ఎర్లీ మార్నింగ్ 6 o'clock వెళ్తే ఇందాక వచ్చాను. 3 సిలైన్ బాటిల్ ఎక్కిచ్చారు, 3 ఇంజక్షన్లు వేశారు. సో ఒక 2 days నా వల్ల అవ్వలేదు. సో అంత సీరియస్ అయిపోయాను. ఇంకా ఇవన్నీ ఈ మ్యాటర్ ఎవరికి తెలియదు, ఎస్ఆర్ టీంలో ఎవరికి తెలియదు. ఓన్లీ శ్రీ అన్న వాళ్ళ అన్న శివన్ కూడా తెలుసు. అన్న హాస్పిటల్ తీసుకెళ్ళాడు, మన శంషాబాద్లో హాస్పిటల్ తీసుకెళ్ళి నాకు మొత్తం అన్న ఖర్చు అంతా అన్నే పెట్టుకున్నాడు. సో ఇంకో ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి కూడా ఏం తెలియదు, వీళ్ళు ఏం మంచిగా వెళ్ళేసి హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చారు. మనిషి నేను బతుకున్నాను సచ్చాను కూడా అసలు పట్టించుకోలేదు. Vamshiకి చెప్తానే ఉన్నాను అసలుకి తీసుకెళ్ళబాకరా, నేను చూసుకుంటారా, నేను చేస్తారా అని చెప్పని. ఒక లవర్గా నాకు ఉంటుంది కదా, నా లవర్ నేనే చూడాలని చెప్పని అన్నీ నేను చేశాను అంతా. అంటే అపాయింట్మెంట్ అంతా తీసుకున్న తర్వాత ఈరోజు అంటే మార్నింగే వెళ్ళాల్సింది, బట్ నా వల్ల కాలేదు, నాకు హెల్త్ ఇష్యూ వల్ల నేను పోలేపోయాను. బట్ అయినా కూడా వాళ్ళు నిన్నే వెళ్ళి వచ్చేసారంట. సరే ఏమో అసలు ఏమవుతుందో, వీళ్ళు ఎందుకో ఇంత నా మాట నన్ను ఇంత అంటే బ్యాడ్గా చేస్తుందో నాకు అర్థమవుతలేదు. నేను చెప్తానే ఉన్నా Vamshi గాడికి తీసుకెళ్ళబాకరా అని చెప్పని, అయినా కూడా వీళ్ళు అట్టు వెళ్ళారు, వాడు అట్ట తీసుకెళ్ళాడు, నాకు ఇంకా అర్థమవుతలేదు. ఒకసారి పనుకున్నారు వీళ్ళిద్దరైతే, నైని ఇందో అయితే కనుక్కుందాం అసలుకి ఎవరు ఏందో, అసలు ఏం పరిస్థితి ఏందో. అలే లేదు
ఏందే
ఒకసారి లేయి,
ఏందే
ఒకసారి లేయి Nani,
ఏం చెప్పు, నిద్రలో వచ్చి లేపుతావు
లేయండి ఒకసారి, ఒకసారి ఇద్దరు లేయండి.
చెప్పు ఏంది?
యాడికి వెళ్ళారు మీరు నిన్న? నావే
ఇప్పుడు నీకు చెప్పి పోవాలని ఏమైనా రూల్ ఉందా Nani? ఏందే నీ టార్చర్ రోజు రోజుకి?
రోజు రోజుకంటావేంది?
మరి చెప్పు ఏంది నీ ప్రాబ్లం ఏంది అసలు?
నేను తీసుకెళ్తాను చెప్పినా కదా, ఎందుకు పోయినావు?
ఇప్పుడు వాడు తీసుకొని వెళ్తే ఏంది, నువ్వు తీసుకొని వెళ్తే ఏంది? నిద్రలో వచ్చి మరీ లేపాలా అయితే?
మళ్ళీ నాకు ఇప్పుడే క్యూర్ అయింది కాబట్టి నేను వచ్చిన. అసలు నాకు ఏమైందని తెలుసా నీకు అసలుకి?
ఏమైంది అసలు? నువ్వేమైనా కిందికి వస్తున్నావా? నీతో ఏమైనా మాట్లాడుతున్నావా? నువ్వు నాతో ఏమైనా మాట్లాడుతున్నావా?
మరి అంటే ఏమైంది కూడా పట్టించుకోవు. అందుకే నేను కదా కిమ్స్ హాస్పిటల్లో నీకోసం చెప్పని అపాయింట్మెంట్ తీసి పెట్టుకున్నంత.
ఎవరు పట్టించుకోవట్లేదో నాకు తెలుసు, అర్థమైందా?
ఆమె డేట్ ఎక్స్చేంజ్ అయిపోతే మళ్ళీ స్కానింగ్ రిపోర్ట్ రాంగ్ వస్తుంది.
నాకు తెలుసు డేట్ గురించి తెలుసు కాబట్టి నేను కరెక్ట్ డేట్కి నేను పెట్టుకోన్నా ఇట్లాగా.
నువ్వు అందుకే వెళ్ళిపోయినావు.
నీకు తెలుసా నువ్వు ఎందుకు నువ్వు నాకు
డేట్ అయిపోయిన
మరి నేను వండుకున్న దానికి లేపుతావేంద్రా?
ఇప్పుడు ఏంది హాస్పిటల్కి తీసుకోయింది తప్ప తీసుకోవద్దా?
ఎందుకు తీసుకెళ్ళారు అసలుకి? ఎవరు తీసుకెళ్ళింది? ఎవరు తీసుకెళ్ళింది చెప్పు.
Vamshi గారు తీసుకుపోయిండు.
నీకంటే యాజ్ ఏ బాయ్ ఫ్రెండ్గా యాజ్ ఏ హస్బెండ్గా ఏం లేవు, మాకుండవా ఫ్రెండ్ లెక్క?
అంటే ఏం లేకుండానే 4-5 ఇయర్స్ నుంచి నేను లవ్లో ఆ పిల్ల రిలేషన్లో ఉన్నానా?
నువ్వు లవ్లో ఉంటే ప్రెగ్నెంట్ నాది కాదు అని చెప్పేసి మాట్లాడవు కదా,
కోపంలో మాట్లాడానేమో.
కోపంలో ఎందుకు మాట్లాడతావు? అది ఒక చిన్న మాటనా?
కోపంలో అంత పెద్ద వర్డ్ మాట్లాడవు Nani, అర్థమైందా?
సరే, ఎవరు చెప్పిన మాట వినానో లేకపోతే ఏమైందో నేను వినానో మాట్లాడినా, అర్థమైందా?
అంటే నేను పిల్లల్ని 5-6 ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నా, గది కూడా నమ్మకం లేకుండా అన్నావా నువ్వు?
వాడు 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 చెప్పిన విధానం వినుంటే నువ్వు కాదు, నువ్వు ఎంత 10 ఇయర్స్ లవ్ అయినా కూడా అంత ఘోరంగా ఉండేది.
సరే ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పు, వచ్చి ఎందుకు గుద్దలు దొంగేస్తున్నావు?
అసలు ఎవరు చెప్పబోయారు మీరు చెప్పండి?
ఇగో హాస్పిటల్కి కాబట్టి ఎవరు పర్మిషన్ అవసరం లేదు.
ఎవరు నీకు చెప్పమంటే
పిచ్చిలేసిందా?
మరి నీకోసం కాదు,
నన్ను అడగకుండా ఇంకెట్ వెళ్తారు మీరు?
నీ హెల్తే వాళ్ళనప్పుడు నేనేం అడగాలి?
నా హెల్త్ బాగాలేనప్పుడు, నా హెల్త్ బాగాలేదు నీకెట తెలుసు?
నువ్వే ఇప్పుడు చెప్పినావు,
ఒక మాట అడగాలి కదా.
ఎందుకు అడగాలి? మొన్న
ఎందుకు అడగరు?
అన్ని పర్మిషన్ తీసుకొని పోవాలా?
పోయేటప్పుడే ఆపినోడివి.
నేను షాప్కి పోయినా పోవాలా పర్మిషన్ అడిగి?
మిమ్మల్ని తీసుకెళ్ళింది వంశీగాడే కదా.
అవును అవును.
మిమ్మల్ని తీసుకెళ్ళి వంశీగాడే కదా.
ఈసారి నుంచి ఏం చేస్తా అంటే వాష్రూమ్కి పోయినా పర్మిషన్ అడిగి తీసుకోపోతా, షాప్కి పోయినా పర్మిషన్ అడిగి పోతా, అర్థమైందా?
తీసుకోమా, తీసుకోవాలి, మళ్ళా తీసుకోవాలి.
పిచ్చి దెంగిందా నీకు?
అవును చాలా దెంగింది, తీస్తావు కొద్దిగా ఆగు.
మరి దెంగేపో బయటకి, నాకు నిద్రలో వచ్చి లేపకు.
నీకు ఈ పిచ్చిపు కూడా కాదు దెంకెళ్ళింది, వాడికే కాల్ చేస్తాను.
అన్న మాటలు సరిగ్గా అడుగు.
వాడికి ఎందుకు తిడుతున్నావు నువ్వు?
ఆగు, బరాబర్ తిడతా.
నీకు తిట్టే రైట్ లేదు, అర్థమైందా?
ఆగు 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 ఆగు,
వాడు పడడు వాడు.
నువ్వు మాటలు జారినావు అనుకో, అసలు నీకు రెస్పెక్ట్ అయ్యను, అర్థమైందా?
అడగతా. ఆగు ఆగు.
ఫస్ట్ వంశం ఏం అనొద్దు, నీకు ఆ రైట్ లేదు.
నాకుంది, వాడు నా ఫ్రెండ్ కాబట్టి నేను రైట్ తిట్టా, ఏం చేస్తా.
నీ ఫ్రెండ్ అయితే ఏంది? ఫ్రెండ్ అయితే
హలో, ఈ టైంలో మాత్రం ఫ్రెండ్ కూడా ఏమి ఉండదు. హలో, ఎక్కడున్నావు?
చెప్పు.
సరే కానీ నిన్న ఎక్కడికి వెళ్ళారు మీరు? నువ్వు ఇందు నైని
ఎక్కడికి వెళ్తాం? హాస్పిటల్కి వెళ్ళాం, ఇంకెక్కడికి వెళ్తాం?
హాస్పిటల్కి వెళ్ళారా? అయినా నీకు మొన్న ఏం చెప్పాను నీకు?
మొన్న ఏం చెప్పినా, ఆ పిల్ల అంతగానం పెయిన్ అని ఏడుస్తుంటే మళ్ళీ హాస్పిటల్కి ఇంకెక్కడికి తీసుకోవాలి మరి?
అరే చిల్లర పంచాయతీలు పెట్టుకోకరా నువ్వు వాడితో, అర్థమైందా?
నువ్వు ఎట్లాగో తీసుకోవాలి, ఎట్లా తీసుకోవద్దా మేము కూడా.
నీకు ఒకటి తెలుసా, నేను కిమ్స్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాను తెలుసా?
ఇప్పుడు సరే నువ్వు జాయిన్ అయినావేమో, కానీ నీకంటే కొంచెం పెద్ద ప్రాబ్లం కదా అక్కడ, ఆడపిల్ల ప్రాబ్లం కదా.
నేను కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు, ఈ పిల్ల కోసం అపాయింట్మెంట్ తీసుకున్నా, చెకప్ కోసం చెప్పని.
అపాయింట్
అది నువ్వు ముందే తీసుకోవాలి డేట్ అవతల ముందులు.
కానీ అప్పుడు ఆలోచించు మరి ఆ మాట నాకు నిన్న చెప్పాలి కదా. నేను ఆల్రెడీ ఇట్లా అపార్ట్మెంట్ తీసుకున్నాను, నాకు చెప్పాలి కదా.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు నీతో ఎప్పుడైతే గొడవ వేసుకున్నానో తర్వాత నాకే మనసులో అనిపించింది, నా పిల్లని నేను చూసుకోవాలి కదా అనిపించి, ఎంతైనా తప్పు చేసి నేను కూడా అనిపించి నా మనసులో అనిపించి నేను కిమ్స్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నా. దాని పక్క రోజుకి నా హెల్త్ ఇష్యూ అయింది. మీకు ఒకటి తెలుసా, ఇప్పుడు నాకు పొద్దు నుంచి ఇప్పుడు దాకా నేను హాస్పిటల్ నుంచి ఇప్పుడు వచ్చాను తెలుసా?
మరి కిందికి వస్తే కదా అందరికి అర్థమవుతుంది. డోర్ వేసుకొని రూమ్ లో కూర్చుంటే ఏం అర్థమవుతుంది?
పైకే లేని పరిస్థితి అది, బీపీ డౌన్ అయిపోయి.
మరి చెప్పి రాదు కదా జ్వరం అయితే.
నీకు బీపీ డౌన్ ఆ పరిస్థితినే ఇప్పుడు ఎందుకు తీసుకుపోయిండ్రు అని అడుగుతున్నా చూడు, చాలా గ్రేట్.
అవును, మళ్ళా నేను ఇప్పుడు నా పిల్లలు నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు చెప్పు?
అవును, ఇప్పుడు నీ ఫ్రెండ్ తీసుకుపోయిండు కదా, దానికి హ్యాపీగా ఫీల్ అవ్వు.
అరే యాజ్ ఏ ఫ్రెండ్ గాడు చూసిండు, ఇప్పుడు నీకేంది?
అదంతా కాదు Vamshi, అసలు ఎందుకు తీసుకెళ్ళావు చెప్పు నువ్వు?
ఎందుకు తీసుకెళ్ళాలి అదేం క్వశ్చన్ Nani ఇచ్చా నీకేమైనా?
నేను నీకు చెప్పాను కదా Vamshi, నేను నీకు
నీకు కూడా అనుమానం పడతాడు అట్లా అంటోడు వీడు. ఛై.
నీకు నీకు మనసులో అంతా అదే కుట్టే ఉంటుంది, అనుమానం అనుమానం చెప్పని.
మరి మరి యాజ్ ఏ ఫ్రెండ్ వాడు తీసుకోపోతే వాడి మీద మరి వాడి మీద ఎందుకు అరుస్తున్నావు అయితే?
As a friend, as a friend.
అరే మాట్లాడరు, వెళ్ళిపో వెళ్ళి బయటకు.
ఇప్పుడు నీ బాధ ఏంది నాకు చెప్పు Nani, ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు ఇప్పుడు.
నువ్వు పో. హలో, ఇది నీదేం చెప్పు?
సరే ఇప్పుడు నీ బాధ ఏం చెప్పు, తీసుకపోయినా సరే.
నా బాధ ఏంటవేంది? నువ్వు నార ఈ డ్రామాలు దెంగే మాటలు నార దెంగబాక.
మాటలు సరిగ్గాడు.
నువ్వు నాటకాలు తెంగక Nani,
మాటలు మంచిగా మాట్లాడు.
నాట ఏంది ఏమైనావు?
నీకు
ఏమైనావు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బూతులు మాట్లాడినా తెలుసు కదా నీకు, నేను ఎంత కూల్గా ఉంటున్నావు, అట్లాంటిది నాతో కూడా బూతులు తెప్పిస్తావు నువ్వు.
నువ్వు ఫస్ట్ నీ బాధ ఏందని చెప్పని మాట నార అనబాక. నేను ఫస్ట్ సైకిల్ అంజా ఉడుకుని, నేను ఫస్ట్ సైకిల్ అంజా ఉడుకుని వచ్చానుకో ఖాళీ లేపుకెళ్ళిపోతాను అమ్మట.
మరి నువ్వు తిడితే ఆడు పడాలా?
ఇల్లులే ఏదిలే, ఎవరిని చూసి ఆలోచించాలి అవడా. నేను సైకిల్ తెంగిందే, ఒక బీర్ వేసానా లేక ఇంకో కోటర్ వేసానంటే కథం నా మొట్ట.
అవునా
ఎవరు నాకు ఎవరు ఎక్కువ కాదు లవ్వడా. ఏ ఆగండి ఆగు.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఉండు.
నువ్వు అట్లా చేసి ఆ పిల్లని అట్లా వదిలేసినావు పాపం, ఆ పిల్ల ఏమో అట్లా బాధపడుతుంది. నువ్వు అట్లా చేసి ఆ పిల్ల
నేను వదిలేసాయని చెప్పని, నేను వదిలేసాయని చెప్పని కోపంలో అంటా బరాబర్ నేను మిమ్మల్ని నిలబడతా.
ఏ బయటికి పోయి మాట్లాడిపో, నాకు నిద్ర ఖరాబ్ అవుతుంది.
నువ్వు దెంగే బయటికి లవ్వడా.
నన్ను వచ్చింది
టైంకి లేకపోతే
నువ్వు అసలు ఇంత
ఏంది?
ఇంకెందుకు లవర్ ఉండి ఏం లవర్ లేకపోతే ఏం
అభిమానం ఎందుకు నీకు?
వీడు బతకంతే అంతే.
టైంకి లేకపోతే నువ్వు ఉందేం లాభం అంటున్నా.
ఉండే లాభమా? ఇన్ని రోజులే ఉన్నా కాబట్టి అప్పటికి లాభము, నేను లేకపోతే ఆ లాభం కాలే ఏమీ లే.
నీకు లేదు.
అవును Nani, మరి టైంకి ఉంటుంది కదా.
మాట మంచిగా పో బయటికి ఫస్ట్.
అలాంటి సిచ్యువేషన్ ఇంకెవరైనా, ఇప్పుడు నేను కాదు, ఆ సిచ్యువేషన్ ఎవరైనా వెళ్తారు.
ఒకటి చెప్పాలా Vamshi? అవును, ఒక మాట నువ్వు వెళ్ళేటప్పుడు నాకు కాల్ చెప్పాలి కదా మామ. సరే ఇటు తీసుకెళ్తున్నాను, ఎందుకు ఇటు తీసుకెళ్తున్నాను,
నీకు నువ్వు అసలు ఆ రోజు ఎట్లా
మరి తీసుకుపోయేటప్పుడు ఎందుకు
సరే కాదు కాదు
అప్పటికే మా మీద
ఆపినావు?
కాదు కాదు, ఒక మాట చెప్పాలా?
ఎగురుతూనే ఉంది, ఇంకేం చెప్పాను నీకు?
నాకు ఒక మాట చెప్పావా? ఎవరు చెప్పి తీసుకెళ్ళావు?
నీకు చెప్పాను కదా మొన్న, నువ్వే కదా మా మీద అరుస్తాను.
సరే ఓ పని చేయి, ఏ ఆ పిల్లకి ఏ హెల్త్ ఇష్యూస్ అయినా ఏమైనా చూసుకుంటావు నువ్వు?
మేము ఇంకేం చెప్పాలి?
చూసుకుంటాం పో.
నేను చూసుకోలేను, కానీ ఆ సిచ్యువేషన్ లో పక్క ప్రతి ఒక్కరు చూసుకోవాల్సింది.
మరి గుద్ద మూసుకొని కూర్చోవాలి, గుద్ద మూసుకొని
ఎందుకంటే
రే వాడితో నువ్వు
కూర్చోవాలి. డ్రామాలు దెంగకూడదు, అతిగా దెంగకూడదు.
ఏ వాడితో తెంగిపో బయటికి కాకుండా.
ఇదిగో Nani, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు Nani.
ఎక్కువ దీని కూడా డబల్ మాట్లాడితే ఏం బిక్తావు?
ఇదిగో
ఏం బిక్తావు?
అన్న ఫోన్ కట్ చేయ అన్న.
నేను ఆ పిల్లకి సరదాగా సినిమా తిరగడానికి పోతే ఒక మాట అంటే బాగుంటది.
ఏం బిక్తావు? ఏం బిక్తావు?
అంటే నా పిల్ల హాస్పిటల్కి, నేను ఆ పిల్లతో తిరగడానికి తిప్పనికి పోలేదు, అది గుర్తుపెట్టుకో.
నీకు ఈ కొంతవరకు రాదు కానీ దెంగే ఫస్ట్ బయట.
ఏంది ఏంది కుత్త మూసుకొని కూర్చోవు, లేకపోతే దెంగే బయటికి.
ఆ పిల్లతో పోలేదు.
నువ్వు మాడతా మధ్యలో రామాక. నువ్వు నా దగ్గర అతి మాటలు మాడమాక.
అత్త ఎవరు మాట్లాడతలేరు.
ఏంటి మాటలు చెప్పు
నీ పిల్లని ఈరోజు హాస్పిటల్కి తీసుకుపోయినందుకు మేము అందరం కలిసా?
నేను నేను దేని గురించి అడుగుతాను దాని గురించి మాదిరిగా మాటలు చెప్పు.
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
అర్థమవుతుందా? నువ్వు ఓవర్ దెంగమాక.
హలో నానమ్మ,
చెప్పు సరే. చెప్పు నీ బాధ ఏం చెప్పు. సరే చెప్పు చెప్పు.
నా బాధ కాదు, నా బాధ నువ్వే. అర్థమైందా?
ఏంది నీ బాధ ఏంది?
నువ్వు నువ్వు అతి మాటలని మాట్లాడేస్తున్నావు నా కాడ.
సరే తీసుకో.
ఇప్పుడు వాడేం చేసిండని తీసుకుని వెళ్ళడం తప్ప?
అవును, నా ప్లేస్ ఇంట్లో కాదు ఇంకెవరున్నా తీసుకుపోతాను నేను.
అలే నువ్వు నాకు మధ్యలో
ఆ పిల్ల ఫోన్ చేసి మరి, ఆ పిల్ల ఫోన్ చేసి మరి 2 డేస్ నుంచి బాధపడుతుంటే నువ్వేమో నువ్వు తాగుడుకుంటా నువ్వు ఉంటాను పైన పడాలి ఎందుకంటే ఆ పిల్లకి ఏమన్నా అయితే తర్వాత చెప్తా చూడు చెప్పు, నిన్నే అంటారు కదా.
వాడు అంతగా అనుమానం పడాల్సింది అవసరం లేదు. వాడు నాతో ఒక్కడు రాలే, నైని కూడా వచ్చింది.
నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కామాక. మళ్ళా మధ్య చెప్తున్నా, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కామాక, మధ్యలో ఇన్వాల్వ్ కామాక,
నువ్వు అవుతున్నావు మధ్య ఇన్వాల్వ్ అవుతున్నావు, అర్థమైందా? ఎందుకు కావద్దు?
మధ్యలో ఇన్వాల్వ్ కామాక.
వాడు తిట్టే రైట్ నీకు లేదు.
అసలు నీ ప్రాబ్లం ఏంది చెప్పవా?
ఎందుకు లేదు?
ఎందుకుంది?
ఎందుకు లేదు?
నీ సొంత తమ్ముడా?
అలే
ఎప్పుడు కొట్టడం తప్ప నీకేం పని ముట్ట లేదు, ఎరుపు గడివి.
హలో,
చెప్పనా ఏంది?
మస్తు మాట్లాడేసినావు, మస్తు గొడవ బయట దింగినావు. నీకు ఎట్ట చేయాలో అట్ట చేస్తా,
నేనేం గొడవ పట్టలే Nani, నేను గుర్తుపెట్టుకో.
నువ్వు చేసుడు పక్కకెట్టు, ఫోన్ కట్ చేయి.
ఆ పిల్లకి ఏదైనా అయితే ఇంకా మొట్ట కొడుకుతారు నేను వాళ్ళ
అర్థమవుతుందా? సరే
వంశన్న ఫోన్ కట్ చేయి.
ఇంట్లో గుర్తుపెట్టుకో.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏమంటావు చెప్పు, ఇప్పుడు ఏమంటా చెప్పు,
చెప్పు, నువ్వే చెప్పు. ఇప్పుడు పిల్లకి ఏదైనా వాళ్ళ ఇంట్లో వచ్చింది దగ్గర అప్పుడు అర్థమవుతుంది నీకు.
చెప్పు, ఇప్పుడు ఏమంటావు చెప్పు.
ఆ పిల్లకి ఏదైనా అయిన తర్వాత.
నన్ను ఎవరేం దెంగరు, అంత అప్పుడా పెట్టించుకోను నేను, అర్థమవుతుందా?
బతుకుతున్నావేమో ఎన్ని రోజుల దాకా.
సరే నేను ఇప్పుడు తీసుకోపోయినా హాస్పిటల్ తీసుకొని ఇప్పుడు నీ బాధ ఏం చేస్తావు
అసలు ఎందుకు తీసుకెళ్తావు నువ్వు? ఎందుకు తీసుకెళ్తావు?
ఎందుకు తీసుకెళ్ళొద్దు?
తీసుకోపోతున్నా అని ఒక ఫ్రెండ్ వాళ్ళు ఇస్తామని
ఈ ఈ ఈ మడ్డలో మాటలు మాడబాక Vamshi, గుద్దంతా వాళ్ళు చెప్తున్నా, మంచి తేడి ఉంటుంది ఆయరా.
ఏం టీచర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను, నేను చాలా కూల్గా ఉంటా.
ఏం పీకలేవా నువ్వు? ఎక్కడ చెప్పు, నువ్వు ఇప్పుడు ఎక్కడ చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడు.
నిజమే మరి.
నువ్వు ఎప్పుడు ఎక్కడో చెప్పు, చూపిస్తాను నేను. ఏం పీకుతానో ఏం పీకలేనో చూపిస్తారా? నువ్వు ఎక్కడో చెప్పు. ఇప్పుడు ఇక్కడ లేవు, ఎస్ఆర్ టీంలు ఇప్పుడు ఇక్కడ లేవు, ఇక్కడ ఆఫీస్ రూమ్లో కూడా లేవు. నువ్వు వచ్చిన ఫస్ట్ నేను వీడియో కొట్టక ముందు కూడా ఇప్పుడు ఈ వీడియో కొడుతున్నా.
నేను బయటకు వచ్చినా నేను చెప్తున్నా, నేను బయటకు వచ్చినా చెప్తున్నా కదా.
ఇది ఇప్పుడు నేను మాడేది కూడా నేను వీడియో కొడుతున్నా. వీడియో కొట్టి నేను రేపు పబ్లిక్ కూడా చేస్తా.
కొట్టుకో, నాకు నో ప్రాబ్లం, ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు.
మరి అసలు నా లైఫ్లో నువ్వు ఎందుకు వస్తున్నావు?
నేను నీ పిల్లలు నీ తప్పు నీకు భయపడాలి.
నా లైఫ్లో నువ్వు ఎందుకు వస్తున్నావు? నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్ నువ్వు రామాక.
బయటికి పోయి మాట్లాడు, అంత గట్టిగా మాట్లాడాలనుకుంటే.
నేను ఎప్పుడు రాలేదు, కనీసం ఎవరు కూడా అసలు నేను పోతున్నా. ఎందుకు పోను? ఎందుకంటే మీ ఇష్యూల మధ్యలో పోను, ఎందుకంటే నాకు అట్లా నచ్చదు. సో నా పిల్ల బాధపడుతుంది, హాస్పిటల్ పిల్ల పోవాల్సి వచ్చింది.
సరే సరే సరే, ఇప్పుడు ఎక్కడ చెప్పు. సరే ఇప్పుడు ఎక్కడ నువ్వు చెప్పు చిన్నాడా, వస్తున్నాను, ఎక్కడ నువ్వు చెప్పు.
బయట ఉన్నా, ఇగో వచ్చినాక సరే, వచ్చినాక నిన్నే కలుస్తాను.
వచ్చినాక కాదు, తర్వాత ఏం చేయాలో చూసుకుందాం, ఓకేనా?
సరే పో,
రెడీ.
ఇంత చిన్నదానికి కొట్టడానికి దీనికి ఏం సంబంధం అసలు?
సరే పో.
అన్న నీకు నార్మల్గా మాట్లాడడం చేత కదా?
చేత కాదు. మన దాంట్లో ప్రేమ, మన దాంట్లో చెల్లి గుర్తుపెట్టుకో, మన సైడ్ ఒక సైడ్ ప్రేమ ఉంటుంది సైడా.
అంటే ఒక్క నిమిషం, నువ్వు చెల్లి అనకు, చెల్లి అనకు, అర్థమైందా?
సరే నైని గారు దో ఒక సైడ్ నాకు బ్రెయిన్ సైడ్ ఒక ప్రేమ ఉంటుంది.
చెల్లి అనకు. అంటే నీ పిల్ల ఇట్లా ఇబ్బందిలో ఉందంటే హాస్పిటల్కి తీసుకుపోయిన వాళ్ళందరూ పిచ్చోళ్ళు.
నాకు ప్రేమ ఉంది కాబట్టే నేను అపాయింట్మెంట్ తీసుకున్నా.
ఆ టైంలో శ్రీప్రభ ఇష్యూ ఉన్నా కూడా నువ్వు అట్లనే మాట్లాడతావా?
First of all one thing చెప్పాలా, అసలు అన్నోళ్ళు ఇది గుర్తుపెట్టుకో, నేను వాడికి ఏ పాయింట్ Vamshi నా ఫ్రెండ్ గాడు, అన్నోళ్ళు వేరు ఫ్రెండ్ వేరు, అన్నోళ్ళు వేరు ఫ్రెండ్ వేరు, అన్నోళ్ళు వేరు ఫ్రెండ్
ఆ టైంలో శ్రీప్రభ ఇష్యూ ఉన్నా కూడా అట్లనే మాట్లాడతావా? నేనేం అడిగినా? నేను నీకేం అడిగినా?
ఏ గట్టి
వేరు, అన్నోళ్ళు వేరు ఫ్రెండ్ వేరు.
నేను నీకేం అడిగినా?
అరవకే, నాకు తలకాయ నొప్పి వస్తుంది అరుపులకి.
రాని
ఏంది రాని?
ఇట్లా మాట్లాడితేనే నీతో రాదు.
అందుకే ఇట్లా మాట్లాడటానికే మేము తీసుకొని పోయినాం, అర్థమైందా?
ఎప్పుడైతే ఆ పిల్ల ఈ రోజు పొద్దున్న సాయంత్రం దాకా హాస్పిటల్లో కూర్చో ఉన్నా ఎవ్వరికి తెలీదు. ఈ పిల్ల లవరే కదా, బీపీ డౌన్ అయిపోయి దో దో కనపడుతుందా?
నువ్వు కూడా సేమ్.
సరే ఎక్కించింది.
ఇగో అది కాదు, ఆ పిల్లది కూడా ఫస్ట్ మంత్ చెకప్ అయిపోయి సెకండ్ మంత్ పడేటప్పుడు ఖచ్చితంగా అది ఎక్స్రే తీసుకోవాలి.
నేను అందుకనే కిమ్స్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాను.
సో చూడాలి, అది టైం డేట్ అయిపోయినా
నార్మల్ హాస్పిటల్లో ఉంటే ఎక్కడ మళ్ళా ఏం తక్కువ అవుతుంది పని.
నువ్వెంత ఇర్రెస్పాన్స్ అని నేనే చెప్తా. ఇను టైం అయిపోయినా సరే నువ్వు 3 days అయినా తీసుకుపోలేవు.
చెప్పు.
తీసుకుపోతామని మేము వచ్చినా కూడా నువ్వు తిట్టినావు.
ఒసే వాటితో నువ్వు డిస్కషన్ చెయ్యకే ప్లీజే, లైట్ తీసుకో.
నువ్వంతగానో అప్పుడు వద్దు అన్నప్పుడు నువ్వు దాన్ని తీసుకున్నప్పుడు నీకోసం ఆ పిల్ల ఎందుకు రావాలి? నువ్వు ఎన్ని మాటలన్నా కూడా పిల్ల పడాలా?
సరే ఇప్పుడు మీ దగ్గర ఏం మాట్లాడినా అది రివర్స్ అవుతుంది. కానీ ఎవరితో దెంకెళ్ళాడో, ఎవరు దెంకెళ్ళాడో, ఎవడు ఏం చేశాడో వాడు గుత్తబాలు దెంగితే అందరు గప్చిపోయిపోతారు.
ఎవరితో ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా?